హలో బాబు, ఎలా ఉన్నారమ్మా? నేనైతే బాగున్నా నాన్న, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, మీకు క్రిస్టల్స్ అంటే బాగా ప్రాణం. ఇక అవి ఉన్న దగ్గరికి పరిగెత్తుతూ ఉంటారు. దాని గురించి వీడియో చేస్తున్నాను. ఇది హైదరాబాదులో షాపు నగర్లో దొరికిన రాయితో వీడియో చేసి పెడుతున్నా బాబు మీకు. Shapu Nagar industrial area H M T పక్కనే దొరికింది నాకు ఒక రాయి. ఇప్పుడు ఇటువంటి రాయి ఇదివరకు నేను చూశానని, హైదరాబాద్లో చూశానని చెప్పి, మా ఇంటి దగ్గరే చూశానని చెప్పి చాలా వీడియోల్లో చెప్పాను. ఇప్పుడు ఆ రాళ్ళన్నీ ఇదివరకు నా దగ్గర వీడియోలు లేనప్పుడు, నేను యూట్యూబ్ పెట్టకముందు నాకు ఇక్కడ మా ఇంటి దగ్గరే చూసాం. మా ఈ బారిన కొండలన్నీ కూడా అయ్యే వాటిలో ఉండేవి. ఇవన్నీ తవ్వేశారు. ఇక ఆ రాళ్ళు కనపట్ల, ఎక్కడెక్కడ రోడ్లు వేసేవిటికి. ఇది ఈ రాయి దొరికింది కూడా ఎప్పుడు, ఇది పదిహేను సంవత్సరాలు అవుతుంది ఆ ఇండస్ట్రియల్ పెట్టి. ఆ మొత్తం మట్టి రోడ్డే పోసారు. అప్పు అప్పుడు రాళ్ళు అనమాట ఇవి. అంటే ఇంకా అక్కడ డామర్ రోడ్లు పోయిలా. నే నేను దీన్ని ఎన్ని వందల సార్లు దొక్కానో తెలియదు. అంటే మా మామయ్య వాళ్ళ కంపెనీకి వెళ్తా ఉంటే ఆ దోవలో ఉందన్నమాట ఇది. ఎన్నాళ్ళ కళ్ళు దాని మీద పడలా, మొన్న పడింది. ఇక అది చూడంగానే నాకు ప్రాణం లేచి వచ్చిందనమాట, మొత్తానికి దొరికింది అని. చూడండి, ఇది ఎండలో పెట్టి వీడియో తీశాను, నీడలో పెట్టి వీడియో తీశాను, లైటింగ్ వేసి వీడియో తీశాను, నైట్లో తీశాను. ఎన్ని రకాలుగా కనపడుతుందో మీరు చూడండి. ఇది పగులు తీసిందనమాట ఎండలో. ఎంత బాగుందో చూడండి. క్రిస్టల్స్ ఒక్క రకం కాదు నాన్న, చాలా రకాలు ఉంటాయి. అందులో ఇదొకటి అనమాట. ఇప్పుడు కొన్ని క్రిస్టల్ ఏమో మా మనకు దొరుకుతున్నాయి చూసారా, ఆ తెల్లగా అట్లాంటి క్రిస్టల్లో ఉంటాయి. ఇదేమో ముద్దగా ఉంటుంది అన్నమాట. మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. ఇది ఇట్లాగే తెల్లరాళ్ళు చిన్న చిన్నవి పెద్ద పెద్దవి కనపడతాయి. ఎక్కువ మంచి క్రిస్టల్లో మన అదే ఆంధ్రప్రదేశ్ పల్నాడు, కర్నూలు జిల్లాల్లోనే ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. మంచి మంచి పెద్ద పెద్ద క్రిస్టల్ అంటే పల్నాడు జిల్లాలో ఇంకా ఎక్కువ దొరుకుతాయి. ఇంకా ఎక్కడ మీకు అట్టంటే క్రిస్టల్ దొరకవు.
ఇక ఇటువంటి ముద్దగా ఉన్నాయి అయితే చాలా చోట్ల కనపడతాయి. కాకపోతే అవి మనం పరీక్ష చేయం, ఇది ఎట్ట ఉంటుందో అట్టగే ఉంటాయి అన్నమాట క్రిస్టల్. ఈ క్రిస్టల్ జాతియే, అయ్యి క్రిస్టలే. కాకపోతే అది తెలుసుకోక క్రిస్టల్ దొరికింది, ఇక్కడ క్రిస్టల్ బాగా కనపడ్డాయంటే పరిగెత్తా ఉన్నారు. ఇప్పుడు నేను ఐదు రాష్ట్రాలు తిరిగి వచ్చా కదా, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్ర, తెలంగాణ, ఈ అన్నిటిలో కూడా ఇట్లాంటి క్రిస్టల్లే ఎక్కువ కనపడ్డాయి. ఏ కొన్ని చోట్ల మదురై దగ్గర, కేరళలో ఒక చోట మామూలు క్రిస్టల్లో దొరికినాయి. అంతేగాని అన్ని చోట్ల ఒకే రకం క్రిస్టల్ ఉండవు నాన్న. ఎందుకు రాళ్ళు చూడండి, ఒక చోట గ్రనైట్కి పనికొచ్చే రాళ్ళు ఉంటాయి, ఒక చోట పాలిష్ బండలకు పనికొచ్చేవి ఉంటాయి, కొన్ని చోట్ల నాపరాళ్ళు ఉంటాయి, కొన్ని చోట్ల ముగ్గురాళ్ళు ఉంటాయి. అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క కొండ ఒక్కొక్క రకంగా ఉంటుంది నాన్న. ఇక క్రిస్టల్ కనపడింది అంటే అబ్బో వజ్రం దొరుకుద్ది అని కాదు. ఆ వజ్రం క్రిస్టల్ ఉన్న దగ్గరికి వజ్రం రాదు, వజ్రం ఉన్న దగ్గర క్రిస్టల్ దొరుకుద్ది. కానీ ఎప్పుడు కూడా క్రిస్టల్ ఉన్న దగ్గర వజ్రం ఉండాలనే లేదు. వజ్రం ఉన్న దగ్గర మట్టుకి క్రిస్టల్ దొరుకుతాయి, క్రిస్టల్ దొరకకుండా ఉండవు. కానీ ఇక ప్రతి ఒక్కళ్ళు క్రిస్టల్ కనపడ్డాయంటే ఇక్కడ దొరికింది అనుకుంటున్నాం అంతే. పుష్పగిరి కానీ శ్రీరాంపురం కూడా నాకు అదే డౌటు, అక్కడ వజ్రాలు దొరుకుతాయని ఆ ఊళ్ళో వాళ్ళు ఒక్కళ్ళు చెప్పలేదు నాన్న. మేము ఇంతవరకు ఎరగం, ఈ ఆరు నెలల నుంచి చూస్తున్నాము ఇట్ట జనాలు రావటం. అంతకుముందు మాకు ఈ మాటే తెలవదు అసలు అని చెప్పి ఆ శ్రీరాంపురంలోను యువతల పక్కన ఊరోళ్ళు అన్నారు. ఇక అటువంటప్పుడు మనం మా అట ఏంటి గుడ్డెత్తి చేలో పడ్డట్టు ఎందుకు నాన్న వెళ్ళటం, వేలు తగలబెట్టుకుంటున్నాం కదా. ఆ వేలేదో ఇప్పుడు పురాతనం నుంచి మన శిలాశాసనాలు ఏదో మనకు ఉన్న చరిత్రను బట్టి జొన్నగిరి కానీ, అదే వజ్రగారూరు కానీ, పరిటాల కానీ, వెంకటాయపాలెం కానీ, కొల్లూరు కానీ, కేతవరం కానీ, ఈ పుట్లగూడెం, ఈ గుడిమెట్ల, ఇట్లాంటి వాటికి వెళ్ళండి నాన్న. ఈ చరిత్ర ఆధారాలు ఉన్నాయి. అంతేగాని ప్రతిదాన్ని క్రిస్టల్ దొరికితే ఇక్కడ దొరుకుతున్నాను కానీ వెళ్ళిపోతే ఎంత నష్టపోతున్నారు నాన్న.
ఇప్పుడు మేము పెడతాం వీడియోలు, ఏ మాకు వ్యూస్ రావటానికి మేము పెడతాం. మాకు వస్తే ఎంత వస్తుంది? ఒక్కొక్క వీడియోకి పది రూపాయలు రాదు. కానీ మీరు లక్షలు ఖర్చు పెడుతున్నారు అందరూ కలిసి. ఒక్కొక్కటికి రెండు వేలకు తక్కువైతే అవ్వదు కదా. ఇప్పుడు అట్టంటే ఆలోచిస్తున్నాను ఏంటి, నేను పోగొట్టుకున్న కాడి నుంచి నాకు ఇదే మీ గురించే నాకు బాధ. ఇప్పుడు నాలాగా మీరు లాస్ అవ్వకూడదని దొరికే ఏరియాలో ఏరండి. కాకపోతే ఇప్పుడు నేను ముప్పై సంవత్సరాల నుంచి తిరుగుతున్నా, ఇప్పుడు నాకేమన్నా దొరుకుతుందా? అది దొరికే వాళ్ళు ఇప్పుడు పొలంలో ఊరికే గడ్డి పీకటానికి వెళ్ళాడంటే ఆడికి దొరుకుతుంది, ఏదో గబక్కన వచ్చాడంటే ఆడు దొరుకుతుంది. ఆడు అదృష్టం అది, మన అదృష్టం ఇది. అంతేగాని ఇక్కడ దొరకలేదని అక్కడ, అక్కడ దొరకలేదని ఇక్కడ, ఏదో దూరపు కొండలు నునుపు అంటారు చూసావా, అట్ట ఉంటుంది నాన్న. ఇప్పుడు ఎప్పుడు కూడా బెల్లం ఉన్న దగ్గరికి చీమలు వెళ్తాయి కానీ చీమలు ఉన్న దగ్గరికి బెల్లం ఉండదు కదా నాన్న. ఇప్పుడు అట్లాగే వజ్రం ఉన్న దగ్గరికి నీకు క్రిస్టల్ దొరుకుద్ది. క్రిస్టల్ ఉన్న దగ్గర ఎప్పుడు కూడా వజ్రం ఉండ ఉండాలని లేదు, ఏమో చెప్పలేము. కానీ ఎప్పుడు కూడా వజ్రాల చరిత్రను బట్టి వెళ్ళండి నాన్న. ఊరికే గబక్కన ఆ వీడియో చూసి వెళ్ళాము, ఈ వీడియో తీసి వెళ్ళాము, అక్కడ దొరుకుతుందన్నారా ఇక్కడ దొరుకుతుందన్నారా అని గబక్కన వెళ్ళొద్దు. ఏంటి అక్కడ దొరికిన ఆధారం ఎవరన్నా ఒక్కళ్ళ కంటికి చూపించారా మీకు? ఎవరో లేదు. దొరికింది వెళ్ళిపోయాడు, దొరికింది వెళ్ళిపోయాడు, ఇదే మాటలు కదా. ఎందుకు అట్లాంటి చూసుకొని మీరు వెళ్ళొద్దు నాన్న, అనవసరంగా డబ్బులు పాడు చేసుకోవద్దు. ఏమని నేను నా మనసులో ఉన్నది నేను చెప్పకుండా ఉండలేను నాన్న. ఇప్పుడు నేను ఏంటి లక్ష రూపాయల పైన నేను దీని గురించి ఖర్చు పెట్టుకున్నా, ఆ బాధ నాకు తెలుసు. ఆ అప్పుల వాళ్ళు ఇంటికి వస్తే నేను ఎట్టా దాక్కునేవాడినో నాకు తెలుసు. నేను పడ్డ బాధలు మీరు పడ్డారో లేదో నాకు తెలియదు. ఆ బాధలు మీరు పడకూడదని చెప్పి నేను ఇట్లా నాకు వీస రావాలని నేనేం పెట్టను. నాకు వచ్చినా రాకపోయినా నాకు బాధ లేదు. కాకపోతే ఏంటి నా బాధ మీరు పడద్దు. ఇప్పుడు అట్ట బాధ చూడండి ఎట్లా ఉంది అసలు. లైటింగ్ వేస్తే నేను ఇచ్చేవటం సరిపోతుంది కానీ రాయి గురించి చెప్పటం మర్చిపోతా.
బాబు ఇది కూడా చెప్పేస్తాను ఆగండి. ఇది సబ్స్క్రైబ్ చేయమని, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి బాబు. ఇక పాత వాళ్ళు మట్టి కంపల్సరీ లైక్లు చేయండి అబ్బా. లైక్లు చేయటానికి ఏమైంది, కాకపోతే కొత్త కొంతమంది తెలవదు. ఇక ఇక వాళ్ళనైతే ఏం చెప్పలేను, కానీ చూసిన వాళ్ళన్నా లైక్లు చేయండి. సబ్స్క్రైబ్ కూడా చాలా మంది చేయలేదు అనుకుంటా, అంటే సబ్స్క్రైబ్ చేసి ఉంటారు కానీ గంట ఆలో కొట్టలే, అందుకనే మీకు నోటిఫికేషన్ వెళ్తలే. ఇప్పుడు ఆరు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఎంత ఒక వంద లోపు మందికి నోటిఫికేషన్ వెళ్తుంది. అదేంటో మరి నాకు అర్థం అవట్లే. మీరు ఒకవేళ తెలవకపోతే నోటిఫికేషన్ రాకపోతే అప్పుడప్పుడు ఓపెన్ చేసుకోండి. Carpenter Malleswara Rao అని కొట్టండి వస్తుంది, cycle yatra Malleswara Rao అని కొట్టండి వస్తుంది. మీకు నోటిఫికేషన్ రావస్తే మీకు గుర్తుంటుంది కదా, అది చూడండి నాన్న. ఇక చూడండి, ఇక కింద కూడా కింద చూడండి, ఇది ఆ హోలు అది ఎన్ని పలకలు ఉందో దాంట్లో కూడా నీకు కింద కూడా ఉందన్నమాట. అంటే ఈ రాయి కింద ఇంకా క్రిస్టల్స్ ఉన్నాయి, ఆ అతుక్కున్నదే ఊడింది అది. కానీ ఇట్టండి ముద్దల్లాగా బోడు చోట్ల ఉంటాయి నాన్న. అది వీటిని చూసి అది అందుకనే నేను సైకిల్ యాత్రలో ఉన్నప్పుడు ఆ క్రిస్టల్ దొరికినా కానీ మీకు చెప్పను. అందుకే మీరు దొరుకుతున్నాయంటే మీరు వచ్చేస్తారు, అక్కడికైనా కేరళ అయినా వస్తారు, తమిళనాడు అయినా వస్తారు. అందుకనే పెట్టినాను నేను అట్టండి. ఇప్పుడు ఇది హైదరాబాద్లో దొరికింది. ఇక హైదరాబాద్ మొత్తం ఇక ఇట్టంటి రాళ్ళే కనపడతాయి, తెల్లవి తక్కువ కనపడతాయి, ఈ ఈ కలరే ఎక్కువ కనపడతాయి, బ్లూ కలరే. ఇక అన్నీ ఇక ఇక్కడ వజ్రాలు దొరికినట్టేనా హైదరాబాద్ అంతా ఇక తవ్వేస్తారనమాట. ఇక ఇక అట్ట ఉంటుంది మన జనాల లెక్కలో. ఇప్పుడు క్రిస్టల్ ఉన్న దగ్గర వజ్రం ఉండాలని పొరపాటున లేదు నాన్న, మీకు అందరికి తెలవటానికనే ఈ వీడియో చేసేది. ఇప్పుడు క్రిస్టల్ గురించి మట్టుగా ఆలోచించవద్దు, అది ఏదో వస్తే ఉంచండి. ఇప్పుడు ఇట్టండి కానీ లేకపోతే తెల్ల అదే మనకు దొరికే పెద్ద పెద్ద క్రిస్టల్ కానీ అవి ఎప్పుడైనా డబ్బులు వస్తాయి. చూస్తున్నా, అవి వచ్చినప్పుడు చేస్తా. మీరు మట్టుకి లైకులు చేస్తామండి. అబ్బా అయిపోయింది వీడియో.